బిజెపిని రాష్ట్రంలో బలోపేతం చేస్తానని, రానున్న రోజుల్లో ప్రతి కార్యకర్త ఇంటికెళ్లి తలుపు తట్టి యోగక్షేమాలు తెలుసుకుంటానని భాజపా రాష్ట్ర అధ్యక్షుడు పీవీఎన్ మాధవ్ తెలిపారు. నిన్న దేవుని గడప నుంచి ప్రారంభించానని, రెండో రోజు సోమవారం నవనందులగడ్డలో అడుగుపెట్టానని ఆయన అన్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పీవీఎన్ మాధవ్ నంద్యాల జిల్లాలో సోమవారం పర్యటన ఇలా సాగింది. ఉదయం పార్టీ కార్యాలయంలో పాల్గొని జ్యేష్ఠ కార్యకర్తలకు సత్కారం చేశారు. అనంతరం మొక్కలు నాటి వందేళ్ల చరిత్ర కలిగిన మారుతి వ్యాయామండలిని సందర్శించారు.
అధ్యక్షుల వారు మొట్టమొదటిసారి అధ్యక్ష బాధ్యత తీసుకున్న తర్వాత నంద్యాలకు వస్తే నంద్యాల సిటీలేనా విజయవాడ వినిపించాలి. భారత్ మాతాకి అంటే భారత్ మాతాకి. అధ్యక్షుల వారికి నవనాశకం వెలిసిన నంద్యాల జిల్లా హృదయపూర్వక స్వాగతం పలుకుతుంది అధ్యక్షుల వారికి. లక్ష సభ్యత్వాలు చేసిన జిల్లా హృదయపూర్వక స్వాగతం పలుకుతుంది అధ్యక్షుల వారికి. రాష్ట్రంలోని ఏ నియోజకవర్గానికి వెళ్ళినా ప్రతి కార్యకర్తను పేరుతో పిలిచే గొప్ప అధ్యక్షుడు మనకు దొరకడం అదృష్టం. అలాంటి అధ్యక్షుడికి హృదయపూర్వకంగా జిల్లాలోని ప్రతి కార్యకర్త స్వాగతం పలుకుతున్నాం గర్వంగా. రాజ్యాన్ని అప్పగించినట్లు అదే మాధవుడు అనే పేరు గల మీరు ఆంధ్ర రాష్ట్ర బీజేపీ పార్టీ రథసారథి అయి పార్టీని విజయ విశ్వాసం. మహాశయ మాధవన, మీ కుటుంబం పార్టీకి చేసిన సేవలు వర్ణించలేనివి. ఎలాగంటే ఆకాశాన్ని స్కేలుతో కొలవలేం. సాగి పెద్దపీట వేయడాన్ని స్వాగతిస్తున్నాం. సహజంగా వెలిసిన నవనందులు శక్తిపీఠం, జ్యోతిర్లింగం, ప్రసిద్ధి చెందిన నరసింహస్వామి క్షేత్రాలు ఉన్నందున ఈ జిల్లాను స్పిరిచువల్ హబ్గా కాపాడుకుంటుంది. కార్యకర్తకు ఏ కష్టం వచ్చినా ఆదుకునే బాధ్యత తీసుకుంటారు. ప్రతి కార్యకర్తను పార్టీ గుండెల్లో పెట్టుకొని కాపాడుకుంటుంది. కార్యకర్తలు కాపాడుకోవడానికి ఎంతటి దాకా అయినా వెళ్తాం. బీజేపీ కార్యకర్త ఏమీ ఆశించి పార్టీకి పనిచేయడు. ఎంతసేపు పార్టీకి నేను ఏమి ఇచ్చాను, నేను ఏమి చేశాను అని మాత్రం పనిచేసే కార్యకర్త ఒక్క బీజేపీలో మాత్రమే ఉంటారు. ప్రతి ఇంటి ఇంటికి బీజేపీ పథకాలు తీసుకెళ్లి భారతీయ జనతా పార్టీని బూత్ స్థాయి నుంచి ఇంటింటి నుంచి కూడా బలోపేతం చేస్తాం. భారతీయ జనతా పార్టీకి నంద్యాల జిల్లాలో కంచుకోట చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నా.